ఒక్క కొడుకు ఉన్నవారు సంక్రాంతిలోపు గాజులు వేసుకోవాలా? లేకపోతే ఏం జరుగుతుంది? సంక్రాంతిలోపు ఒక్క కొడుకు ఉన్నవారు ఎవరినైనా డబ్బులు అడిగి ఇవి కొనుక్కోండి, లేకపోతే మీ కొడుకుకి కీడు జరుగుతుంది అనేది ఎంతవరకు నిజం అనే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. త్వరలో సంక్రాంతి పండుగ రాబోతున్న సందర్భంగా కొత్తగా ఒక విషయం యూట్యూబ్లో జోరుగా ప్రచారం అవుతుంది. ఒక్క కొడుకు ఉన్నవారు ఇలా చేయాలి, ఇద్దరి కొడుకులు ఉన్నవారు అలా చేయాలి, లేకుంటే మీ కొడుకులకు కీడు జరుగుతుంది అనే ప్రచారం పట్టణాల నుంచి పల్లెల వరకు పాకుతుంది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడు వచ్చింది. అందుకని ఒక్క కొడుకు ఉన్న మహిళలు, ఇద్దరు కొడుకులు ఉన్న మహిళలు ఎవరి దగ్గరనైనా డబ్బులు అడిగి ఆ డబ్బుతో 5 రకాల గాజులు, 10 కలర్ల గాజులు కొనుక్కొని వాటిని ధరించాలి. ఇది సంక్రాంతి పండుగలోపు పూర్తి చేయాలి, లేకుంటే కీడు తప్పదు అంటూ ప్రచారం అవుతుంది. ఇది అంతా మూఢనమ్మకమని పండితులు చెబుతున్నారు. గతంలోనూ సంక్రాంతి, ఉగాదితో పాటు వివిధ పండుగలకు ముందు వదిన మరదళ్ళ గాజులు, మనవరాళ్లకు కుంకుమ భరణాలు, వదిన ఆడపడుచుల చీరలు పంచుకోవాలంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అలాగే ఈ ఏడాది 5 రకాల గాజులు ధరించాలని పుకారు తేలింది. ఇది అంతా ఒక పుకారు మాత్రమే. ఆయా వ్యాపారాలు లబ్ధిలోకి రావాలని అలా చేస్తున్నారని, శాస్త్రపరంగా ఇలాంటివేవీ లేవు అని పండితులు వెల్లడించారు. ఇలాంటి వీడియోలు చూసి మహిళలు భయపడాల్సిన అవసరం లేదని వివరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.